ఈరోజు నేను వంకాయ కొత్తిమీర కారం పెట్టి వండుతున్నానండి. అంటే వంకాయ చాలా రకాలుగా వండుతాం కదా, గుత్తి వంకాయ కూర అందులోనే చాలా వెరైటీస్ ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా వండుతారు గుత్తి వంకాయ కూరని. నేను ఆల్రెడీ ఒకటి వీడియో షేర్ చేశానండి గుత్తి వంకాయ కూర. ఈరోజు కొత్తిమీర కారం పెట్టి వండుతున్నాను అనమాట. దీనికి లేత వంకాయలు తీసుకోవాలండి. జనరల్గా ఏ కూరకైనా లేత వంకాయలు తీసుకోవాలి. ఆ వంకాయలు మనం ఎన్ని తీసుకుంటామో దానికి సరిపడా కారానికి పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, అంటే ఒక రెండు అంగుళాల సైజు అల్లం ముక్క తీసుకుంటున్నాను. కొత్తిమీర కొంచెం కొత్తిమీర ఎక్కువే ఉండాలండి. ఈ మూడే మనకు కావాల్సినవి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం మిక్సీ జార్లో ఒకసారి తిప్పేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసి పేస్ట్ చేయాలన్నమాట. కొంచెం నీళ్ళు పోసి పేస్ట్ చేయాలండి. అంటే ఇంక మనకి కూరలో ఎక్కువ వాటర్ యాడ్ చేయక్కర్లేదన్నమాట. ఇదిగోండి, ఇలా మనం కొత్తిమీర బాగా శుభ్రం చేసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఇది వేసేసి ఇలా పేస్ట్ చేసేసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు వంకాయలు శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి, అవి పైన ఇదంతా ఇది అంటారు తొడిమలు అంటారు వాటిని, అవన్నీ తీసేసి రెండు వైపులా కట్ చేస్తానండి. కొంతమంది అయితే పైన పట్టుకోవడానికి అనేసి అలా ఉంచేస్తారు, కానీ మసాలా కారం అంతా ఒకలాగే పట్టదనమాట. అలా అయితే ఇలా మనం రెండు వైపులా కట్ చేసుకుంటే, అంటే ఒకవైపు కట్ చేసిన తర్వాత దానికి డయాగోనల్గా ఇంకొక వైపు కట్ చేస్తే మనకి ముక్క విడిపోకుండా ఉంటుంది. టేస్ట్ మొత్తం రెండు వైపులా ఒకటే టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకని ఇలా రెండు వైపులా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు మన బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ నాలుగైదు స్పూన్లు వేయాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట ఈ కూరకి. ఆయిల్ వేసి అది వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసి అవి చిట్పట్టమన్నాక కొంచెం కరివేపాకు కూడా వేసి తర్వాత మనం కట్ చేసి, అంటే వంకాయలు నేను ఇలా బాండీ పెట్టి అది నూనె వేగుతూ కాగిన తర్వాత డైరెక్ట్గా ఇంక వేసేస్తాను అనమాట. మళ్ళీ వాటర్లో వేసి అలా వేయను. ఆ నూనె వేడెక్కే టైంలో నేను ఈ కాయలన్నీ కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసి మగ్గనివ్వాలండి. కొంచెం కాయ కొంచెం మెత్తగా ఇలా నొక్కి చూస్తే మెత్తగా అయ్యే వరకు మగ్గనిచ్చి, అది మగ్గిన తర్వాత మనం ఈ కొత్తిమీర కారం చేసుకున్నాం కదా, అది వేసేసి సరిపడా ఉప్పు పసుపు కూడా వేసేసి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. హైలో పెట్టకూడదు. హైలో పెడితే టేస్ట్ ఉండదు, మాడిపోతుంది, లోపల ఉడకదు అనమాట. సిమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా దగ్గరికి వచ్చాక దించేసుకోవడం అనండి. డైరెక్ట్గా మనం ఈ ముక్కలే తినేయచ్చు అనమాట. అంటే మనకి మగ్గడానికి అందులో వాటర్ సరిపోదు అనుకుంటే ఈ పైన మూత పెట్టిన ప్లేట్ మీద కొంచెం వాటర్ వేస్తే ఆ వాటర్ మనకి కిందకి, అంటే లోపల ఉన్న వాటర్ ఎవాపరేట్ అవ్వకుండా అందులో ఉన్న వాటర్ తోటే మగ్గిపోతుంది కూర. ఇంక వాటర్ అయితే పైనుంచి యాడ్ చేయక్కర్లేదండి. లాస్ట్లో పైన కొత్తిమీర చల్లేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం రైస్లోకి తినొచ్చు, అసలు ఈ ఉట్టి ముక్కలే తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి.